నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. మార్చి 7వ తేదీ మైండ్ గేమ్ సినిమా విడుదల. నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మైండ్ గేమ్ సినిమా దర్శకుడు కిషోర్ శ్రీకృష్ణ మాట్లాడుతూ, Sri Lakshmi movie makers, MV movie makers ఆధ్వర్యంలో నిర్మించిన మైండ్ గేమ్ సినిమా రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 7వ తేదీ విడుదల చేస్తున్నామని ఈ సందర్భంగా పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో నిర్మించిన ఈ చిత్రం క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రంగా ఉంటుందని, కుటుంబ సమేతంగా చూడదగ్గ చిత్రమని అన్నారు. ఈ కార్యక్రమంలో హీరో శ్రీరామ్, హీరోయిన్లు మిథునప్రియ, విజయలక్ష్మి, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మైండ్ గేమ్ సినిమా పుష్పాటి వాసు గారు మరియు కప్ప మురళి గారు ఈ సినిమా ఎంవి మూవీ మేకర్స్లో బ్రహ్మాండంగా రిలీజ్ అవుతుందండి. ఈ సినిమాకి డైరెక్టర్ శ్రీ కృష్ణకిషోర్ గారు మరియు మిథున ప్రియ గారు, విజయలక్ష్మి గారు నటించామండి. సినిమా వచ్చి 7వ తేదీ బ్రహ్మాండంగా తెలుగు రాష్ట్రాలు రిలీజ్ అవుతుందండి. మైండ్ గేమ్ మూవీ నేను డబల్ రోల్ చేశానండి. ఇది ఒక నెల్లూరు జిల్లాలోనే తీసామంతా మూవీ. దీంట్లో అప్పారావు గారు, ఉప్పల బాలు, అగ్గిపెట్టి మచ్చ, బ్యాటింగ్ బోర్డు నటించారండి. ఈ సినిమా ఒక తండ్రి కొడుకుల మధ్య జరిగే సంభాషణ స్టోరీ ఇది. దీంట్లో ముఖ్య పాత్ర పోషించిన మహేంద్ర గారు, కీరవాణి, కృష్ణకి మన కిషోరు ముఖ్య పాత్ర పోషించారండి. ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీరామ్. Thank you.
Release అవుతుంది, మిస్ కాకుండా చూడండి. ఈ మంత్ రిలీజ్ అవుతుంది సినిమా. ఎవరైనా కూడా చిన్న మూవీస్ని చాలా లైట్ తీసుకుంటారు, కానీ ఈ మూవీ కనుక మీరు వచ్చి చూసారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, ప్రతి ఒక్కరు కూడా మిస్ కాకుండా మూవీ చూడండి. Thank you.
నా పేరు కిషోర్ శ్రీకృష్ణ. మైండ్ గేమ్ చిత్రం ఈ నెల 7వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని థియేటర్ రిలీజ్ కాబోతుందండి. సెన్సార్ కార్యక్రమాన్ని పూర్తయిపోయాయి. ఇది ఒక సైకలాజికల్ థ్రిల్లర్ చిత్రం రూపొందింది. ఇందులో young and dynamic hero Sriram కథానాయకుడు నటించాడు. మిథున్ ప్రియ, విజయలక్ష్మిలు హీరోయిన్లు నటించారు. వీళ్ళు కాకుండా పాపులర్ నటులైనటువంటి జబర్దస్త్ అప్పారావు, ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ వీళ్ళు కూడా నటించున్నారు. వీళ్ళతో పాటు కూసుపాటి వాసు గారు, మహేంద్ర, కిషోర్, శ్రీహరి వీళ్ళు కూడా నటించున్నారు. ఈ చిత్రాన్ని అందరూ ఆదరించాలని, ఇది సకుటుంబంగా అందరూ వచ్చి చూడాల్సిన సినిమా. ఇందులో ఎటువంటి అశ్లీలత కానీ అసభ్యత కానీ తావులేదు. ఒక తండ్రి కొడుకు మధ్య ఉండే అనుబంధం ఎలా ఉంటుంది, అది ఎట్లాంటి పరిణామాలు దారితీస్తాయనే నేపథ్యంలో ఈ చిత్రాన్ని తీశాము. సో 7వ తారీఖున మహాశివరాత్రి సందర్భంగా అన్ని థియేటర్లో ఇది వస్తుంది. సో మీరందరూ చూడాలి, మా టీంని ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
పెద్దలకి, మీడియా మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ నమస్కారం అండి. ఈ మైండ్ గేమ్, ముందుగా ఈ మైండ్ గేమ్ సినిమాలో నాకు ఒక ముఖ్య పాత్ర ఇచ్చినటువంటి మా దర్శకులు శ్రీ విశ్వ శ్రీకృష్ణ గారికి, అదేవిధంగా ప్రొడ్యూసర్స్ వాసు గారు, మురళి గారికి, అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ మైండ్ గేమ్ సినిమా ఇటీవల వచ్చినటువంటి అనేక చిన్న సినిమాలలో ఇది ఒక పెద్ద సినిమా. ఈ సినిమాలో దర్శకులు కథను చిత్రీకరించిన తీరు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇందులో వినోదంతో పాటు విజ్ఞానాన్ని కూడా మేళవించారు. ఈ సినిమా చూస్తే అర్థమవుతుంది. దయచేసి అందరూ కూడా ఈ సినిమాను చూసి ఆశీర్వదించి ఆనందిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వీర్ కుమార్.